నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓటు వేయండి అంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రచార సమయంలో ప్రజలను అభ్యర్థించారు. ఇప్పుడేమో ఎంతో మంచి చేశాం, ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం, విద్య వైద్య వ్యవస్థను అభివృద్ధి చేశాం, అయినా అందరి ఓట్లు ఏమయ్యాయో, ఎందుకు ఓడిపోయామో తెలియడం లేదు అంటూ అధికారం కోల్పోయాక రెండుసార్లు కామెంట్ చేశారు. కానీ తమ ప్రభుత్వం చేసిన దుర్మార్గపు పనులకు ప్రజలు విసిగిపోయి తమని ఓడించారన్న నిజాన్ని మాత్రం అంగీకరించలేకపోతున్నారు. ప్రస్తుతం టీడీపీ అధికారంలోకి రాగానే గత ప్రభుత్వం చేసిన స్కాములు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. తాజాగా జగన్ అండ్ కో చేసిన మద్యం కుంభకోణం వెలుగులోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే దశల వారీగా మద్యాన్ని నిషేధిస్తామని చెప్పిన జగన్ ప్రభుత్వం మద్యం షాపుల నిర్వహణ ప్రభుత్వమే చేసేలా విధానాన్ని తీసుకువచ్చింది. ఈ లిక్కర్ ముసుగులో జగన్ అండ్ కో భారీ మద్యం కుంభకోణానికి దారితీసింది. మద్యం తయారు చేసే దగ్గర నుంచి కొనుగోలు, సరఫరా, విక్రయాల వరకు అన్నింట్లో ఐదేళ్లలోనే భారీగా దోచుకున్నారు. వేల కోట్ల రూపాయల కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిదే ప్రధాన పాత్ర కాగా ఆయన వెంట ఎంపీలు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి కూడా ఉన్నారన్న ఆరోపణలు వచ్చాయి. తమ బినామీ పేర్లతో కంపెనీలకే పదివేల కోట్ల మద్యం ఆర్డర్లు పొందడమే ఇందుకు సాక్ష్యం. దీంతో ఇందులో కీలక పాత్ర పోషించిన వారి మూలాలను వెలికి తీయడానికి సిబిఐ, ఈడీ సమగ్ర దర్యాప్తు చేయాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి. వైసీపీ సర్కారు అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త లిక్కర్ పాలసీ పేరుతో డిస్టిలరీలు, బ్రూవరీలను స్వాధీనం చేసుకుని జే బ్రాండ్లు తయారు చేసి ప్రజల్లో విడుదల చేశారు. ఇందులో కేసుకు అడిగినంత కమిషన్ ఇచ్చిన వారికి మద్యం సరఫరాకు ఆర్డర్లు ఇచ్చారు. ప్రస్తుతం ఉన్న బ్రాండ్లు లేకుండా జే బ్రాండ్లు మాత్రమే అమ్మారు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడారు. అయితే ఈ మద్య కుంభకోణం అంతా ఎంపీ మిథున్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగిందనే ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. IT కన్సల్టెంట్గా పనిచేసిన కసిరెడ్డి ఆదేశాలతో వచ్చిన కమిషన్లను బాస్కు అందించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఏపీలోని అతిపెద్ద డిస్టరీలలో ఒకటైన నంద్యాల ఎస్పీఐ ఆగ్రో ఇండస్ట్రీస్ను ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనధికారికంగా తన గుప్పిట్లోకి తెచ్చుకున్నారు. జే బ్రాండ్లు కృష్ణా జిల్లాలోని సెంటేని బయో ప్రొడక్ట్ డిస్టరీస్లో తయారు చేసి అక్కడ నుంచి వాటిని సరఫరా చేయించారు. అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్య అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి మధ్య ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు కోట్ల విలువైన ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్ల మద్యం కేసులను ఎస్పీఐ ఆగ్రో ఇండస్ట్రీస్కు అందజేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న టైటన్ కంపర్ ప్రైవేట్ లిమిటెడ్, ఏపీకి చెందిన ఆదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ మధ్య అవినాభావ సంబంధం ఉంది. ఢిల్లీ మద్యం కుంభకోణంలో విజయసాయిరెడ్డి అల్లుడు వెనక శరత్చంద్రారెడ్డిని ఏడాదిన్నర కిందటే ఈడీ అరెస్ట్ చేసిన సంగతి తెలిసింది. ఈ కుంభకోణంలో ఆయనదే ప్రధాన పాత్ర అని, ఢిల్లీలోని మద్యం వ్యాపారంలో ముప్పై శాతం ఆయన ఆధీనంలో ఉందని ఈడీ వెల్లడించింది. కొన్ని ఇతర బినామీ సంస్థలతో పాటు Trident Camphor private limited T K P L ద్వారా ఈ లావాదేవీలు నిర్వహించినట్లు తెలిపింది. ఆదాన్ డిస్టిలరీస్ వ్యవస్థాపక డైరెక్టర్లలో ఒకరైన కాశీ చయానుల శ్రీనివాస్ గతంలో ట్రైటన్ కేంఫర్ ప్రైవేట్ లిమిటెడ్ అంటే టీకేపీఎల్కి సీఎఫ్గా ఉన్నారు. అయితే దీనికి ఏపీ మద్య కుంభకోణానికి ఏంటి సంబంధం అనుకుంటున్నారా?
ఏపీలో చోటు చేసుకున్న లిక్కర్ స్కామ్ మూలాలు అటు ఢిల్లీ వరకు విస్తరించి ఉన్నట్లు సమాచారం. దీంతో రంగంలోకి దిగిన సీబీఐ, ఈడీ వారి మూలాలు పూర్తిగా బయటకు తీసేందుకు ప్రయత్నిస్తుంది.